దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, బాధించువారు నీకు దూరముగా ఉంటారు. దేవుని బిడ్డలారా, నీ కుటుంబీకులే కావచ్చు, అనారోగ్య పరిస్థితులను బాధపడుతున్నావు కావచ్చు, క్రియల ద్వారా మాటల ద్వారా నువ్వు బాధపడుతున్నావు కావచ్చు. కానీ దేవుడు అంటున్నాడు ఈరోజు, బాధించువారు నీకు దూరముగా ఉంటారు. అయితే మీరు ఎలా ఉంటే బాధించువారు మీకు దూరంగా ఉంటారు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనుషులకి లోబడుతున్నారు కావచ్చు, అధికారులకి లోబడుతున్నారు కావచ్చు, కానీ వాక్యం సెలవిస్తా ఉంది, నిన్ను బాధించు వారు నీకు దూరంగా ఉండాలంటే, నిన్ను శ్రమ పెట్టేవారు నీకు దూరం అవ్వాలి అంటే, శోధనలో నుండి నీకు జయము కలగాలి అంటే నువ్వు దేవునికి లోబడి ఉండాలి. ఎప్పుడైతే దేవునికి లోబడి ఉంటావో, దేవుని యొక్క మాటలకి విధేయతను చూపుతావో, నీ జీవితంలో విజయాన్ని ఆయన అనుగ్రహింపజేస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, అపవాదిని ఎదిరించుడి, దేవునికి లోబడండి, దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించండి, వాక్య ప్రకారం జీవించండి. అప్పుడు మీరు అపవాదిని ఎదిరించేటటువంటి ధైర్యాన్ని, శక్తిని మీరు పొందుకుంటారు. దేవుని బిడ్డలారా, అది మీ యొద్ద నుండి పారిపోతుంది. వాక్యానికి ఎప్పుడైతే లోబడతారో దేవుని యొద్ద నుండి వచ్చే శక్తిని, దేవుని యొద్ద నుండి వచ్చే బలమును మీరు పొందుకుంటారు. దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి కాపుదలని మీరు కలిగి ఉంటారు కనుక అపవాది మిమ్మల్ని ఏమీ కూడా చేయలేదు. అది మిమ్మల్ని చూసి భయపడి మీ యొద్ద నుండి పారిపోతూ ఉంది. అవి మాటలే కావచ్చు, ఇతరుల క్రియలే కావచ్చు, అవి ఏ సమస్య అయినా కూడా కావచ్చు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. సామెతలు 28వ అధ్యాయము మొదటి వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఎలా పారిపోతాడు అపవాది? లేక నీ ఎదుట ఉన్నటువంటి మనిషి తన మనసును ఏ రీతిగా మార్చుకుంటాడు అనగా, నువ్వు దేవుణ్ణి లోబడాలి. నువ్వు దేవునికి ఎప్పుడైతే లోబడతావో, నీ ప్రవర్తన ద్వారా, నీ చూపు ద్వారా, నీ మాట ద్వారా, మీ క్రియల ద్వారా దేవుని ప్రేమని వారికి చూపించినప్పుడు, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఎవడును తరుమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. వారికి మీరు బదులుగా ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీ క్రియలు, మీ ప్రవర్తన, మీ నోటి మాట దేవుని ప్రేమను కనపరిచేదిగా ఉన్నప్పుడు వారిని మీరు ఏమి చేయకుండానే వారే మీకు దూరంగా అయిపోతూ ఉంటారు. నీతిమంతులంట సింహము వలె ధైర్యముగా ఉంటారట దేవుని బిడ్డలారా. ఏది కూడా ఎంత మాత్రము మీకు హాని చేయదు, నష్టాన్ని తీసుకొని రాదు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనములో, నీవు నీతి గల దానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? చేయనటువంటి తప్పులకి, చేయనటువంటి పనికి నిందలు, అవమానాలు భరిస్తూ ఉన్నావా? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, బాధించువారు నీకు దూరముగా ఉంటారు. ఇది జరగాలి అంటే నువ్వు దేవుని మాటకి లోబడి విధేయత చూపించి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా మీరు ఉన్నప్పుడు మీరు సింహము వలె ధైర్యంగా ఉంటారు. ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి మాటలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మీరు భయపడరు దేవుని బిడ్డలారా. అప్పుడు దేవుడు నీకు సెలవిస్తున్నటువంటి మాట, నీవు నీతి గల దానవై లేదా నీవు నీతి గల వాడవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని కరుణించి, కాపాడి, స్థిరపరిచి, నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.